ఈ ఛాయ ఎలా వస్తుంది ఏంటన్నది కూడా ఇప్పటి వరకు పరిశోధనలు కూడా అంతుచిక్కని రహస్యం, ఒక దేవరహస్యం ఇది. దీన్ని త్రికుటాలయంగా పిలుస్తారు. ప్రధాన గర్భాలయము శ్రీ ఛాయా సోమేశ్వర స్వామి. నాగబంధనం ఒకటి ఉంటుందండి, సుబ్రహ్మణ్య స్వామి ఉండడం కూడా జరుగుతుంది కదా. శ్రీ గురుభ్యో నమః. దేవీం వాచమయంత దేవాస్తాం విశ్వరూపాం పశవో వదంతే స్థానో మంద్రేశమోఢ్యం దుహానాం ధేనుర్వాగిస్మానవశిష్టునైతోం అయం ముహూర్తో సుముహూర్తోస్తో. శ్రీ ఛాయా సోమేశ్వర స్వామియే నమః. nalgonda జిల్లా పానగల్లండి శ్రీ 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 ఛాయా సోమేశ్వర స్వామి దేవస్థానం ప్రాచీన దేవాలయం అండి. తెలంగాణలో అద్భుత గుడి, nalgonda జిల్లాలో ఒక అద్భుత గుడి అంటేనే ఇష్టాజిక టెంపుల్ శ్రీ ఛాయా సోమేశ్వర స్వామి దేవస్థానం. దాదాపు 1050 సంవత్సరాలండి. 11వ శతాబ్దం నాటిది. కాకతీయ వాళ్ళ సామంతులు కుందూరు చోళులు ఈ దేవాలయాన్ని పరిపాలించారండి. ఈ మాన్యుమెంట్ వచ్చేసి ఇది పురావస్తు శాఖ కిందకుంది. అదేవిధంగా దేవాదాయ శాఖ, ధర్మాదాయ శాఖ మనకు ఎండోమెంట్ వాళ్ళు కూడా టేకప్ చేసుకున్నారు. అదేవిధంగా కమిటీ ద్వారా ఈ దేవాలయాన్ని ఇంకా చక్కగా అభివృద్ధి చేయడం కూడా జరుగుతుంది. మనకు 2016లో కృష్ణా పుష్కరాల సందర్భంగా తెలంగాణ ప్రభుత్వం 1 కోటి రూపాయల నిధులతోటి ఈ దేవాలయాన్ని చాలా అద్భుతమైన దీన్ని తీర్చిదిద్దడం కూడా జరిగినది. ఒక 50 సంవత్సరాల వరకు ఈ దేవాలయం మొత్తం కూడా ఫస్ట్లో శిథిలావస్థలు ఉండేదండి. ఈ మధ్యకాలంలో ఈ దేవాలయాన్ని అభివృద్ధి చేయడం కూడా జరిగినది. ఇక్కడ 3 గర్భగుడులు ఉంటాయండి. ప్రధాన గర్భాలయము శ్రీ ఛాయా సోమేశ్వర స్వామి, శ్రీ విష్ణుమూర్తి, సూర్య భగవానుడు. దీన్ని త్రికుటాలయంగా పిలుస్తారు.
మనకు ఎటువంటి కూడా ఇక్కడ కాంక్రీట్ కానీ సిమెంట్ ఎటువంటి ఉండదండి. మొత్తం కూడా రాయి నిర్మాణం చక్కగా ఈ దేవాలయ నిర్మాణం చేశారు. మనకు వైట్ స్టోన్, అదేవిధంగా బ్లాక్ బసాల్ట్ కూడా స్టోను చేయడం కూడా జరిగినది. మనకు కాకపోతే ప్రధాన దేవాలయంలో భోలాశంకరు, స్వయంభూ భోలాశంకరు ఉన్నారండి. రెండు గర్భాలయం మొత్తం విగ్రహాలన్నీ అప్పట్లోనే ఔరంగజేబ్ కాలంలో విగ్రహాలన్నీ కూడా ధ్వంసం అవడం కూడా జరిగినది. ఈ బయటలో ఉన్నట్టు కూడా ఉపాలయాలు కూడా అన్ని విగ్రహాలన్నీ కూడా ధ్వంసమైనాయండి అప్పట్లోనే. రజాకార్ టైంలో కాళికామాత, అభయాంజన స్వామి, కాలభైరవుడు, నటరాజస్వామి, కాళికామాత అవన్నీ అప్పుడు చోళకాలం నాటి ఉండేది. ఈ మనకు ఔరంగజేబ్ కాలం హిందూ దేవాలయపైన దండయాత్ర చేసి విగ్రహాలన్నీ కూడా ధ్వంసం అవడం కూడా జరిగినది. ప్రధాన గర్భాల మొత్తం ధ్వంసం కాలే. ఎందుకంటే ఇక్కడ నాగబంధనం ఒకటి ఉంటుందండి. మనకు సుబ్రహ్మణ్య స్వామి ఉండడం కూడా జరుగుతుంది. ఇక్కడ బ్రహ్మముహూర్తంలో 4 గంటలకు సోమసూత్రం ద్వారా శ్వేతనాగు రావడం కూడా జరుగుతుంది. ఇక్కడ వాయుమూలలో పుట్ట వెళ్ళడం జరిగినది. ఈ గుడి ప్రాంగంలో నిధి సంబంధించి కానీ నాగబంధనం కూడా ఇక్కడ ఏర్పడినది. ఇక్కడ బాలనాగమ్మ కూడా ఇక్కడ నివాసించింది. ఇది పానగల్లుని ఒక రాజధాని చేసుకున్నారు కుందూరు చోళులు. దీని ఒక రాజధాని చేసుకొని దేవాలయాలు కూడా నిర్మాణం కూడా చేయడం జరిగింది. ఇది పానగల్లు శ్రీ ఛాయా సోమేశ్వర స్వామి, శ్రీ పచ్చల సోమేశ్వర స్వామి, శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం, శ్రీ ఉదయ ఆదిత్య సముద్రం ఇవన్నిటి కూడా కుందూరు చోళులు పరిపాలించారండి. ఇక్కడ సాక్షాత్తు భోలాశంకరుడు వెలిసిన లింగం. ఇక్కడ అభిషేకం చేసినట్టయితే తప్పనిసరిగా వృత్త సంతానం విషయంలో కానీ, ఆరోగ్యాల ప్రకారం కానీ, మానసికంగా ఎవరైనా బాలేనుకున్న వారికి పాణిగ్రహం విషయంలో కానీ, వృత్త సంతానం విషయంలో కానీ స్వామికి ఒక చెమ్మ నీళ్లు కానీ ఒక బిల్వదళం సమర్పించినట్టయితే మీకు కోరిక అనేది అనుగ్రహం కూడా పొందుతారు. చాలా మహిమగల స్వామివారండి. మీ స్వస్థాలతోటే ప్రతిరోజు ఉదయం 5 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు మీ స్వస్థాలతో అభిషేక కార్యక్రమం చక్కగా నిర్వహించుకోవడం జరుగుతుంది. మళ్ళా సంధ్యాకాలంలో 4:30 నుంచి 8 గంటల వరకు అభిషేకాలు కూడా యథావిధిగా మీ స్వస్థాలతో అభిషేకాలు కొనసాగుతాయండి. ఈ గుడి మాత్రం ఎటువంటి బంద్ చేసేది మాత్రం ఉంటుందండి. మనకు మధ్యాహ్నం కూడా గుడి ఓపెన్ ఉంటుందండి. ఉదయము 5 గంటలకు ఓపెన్ అయితే రాత్రికి 8:30 వరకు గుడి ఓపెన్ ఉంటుంది. పూజ కార్యక్రమాలు ఉదయం 5 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు, అదేవిధంగా సాయంత్రము 4:30 నుంచి 8 గంటల వరకు మాత్రం పూజా కార్యక్రమం యథావిధిగా కొనసాగుతాయండి. ఈ గుడిలో ప్రధాన గర్భాలయంలో ఒక ప్రాముఖ్యత ఉంటుందండి. ఈ గుడిలో ఈ మండపం వచ్చేసి 18 స్తంభాలు ఉంటాయండి. స్వామివారి ఎదురుగా వచ్చేసి 8 స్తంభాలు ఉంటాయండి.
మనకు శివుడి పైన ఒక నిశ్చలంగా ఒక స్తంభమాకారంలో నీడ కనబడడం కూడా జరుగుతుంది. మనకి ఎప్పుడు కనబడుతుంటుంది ఆ ఛాయ? ఉదయము 6:30 నుంచి సాయంత్రము 5:30 నుంచి 6 మధ్యలో మాత్రం ఆ శివుడి పైన ఛాయ కనబడుతుంటుంది. మనకు బయటలో చీకటి అయితే మాత్రం ఆ ఛాయ అనేది కూడా కనబడదు. మనం చూసినట్టయితే ఇక్కడ ఈ మధ్యలో ఉన్నట్టు స్తంభం నీడండి. వాతావరణం ఏ రకంగా ఉన్నా సరే ఈ ఛాయ మాత్రం కనబడడం కూడా జరుగుతుంటుంది. ఈ ఛాయ ఎలా వస్తుంది ఏంటన్నది కూడా ఇప్పటి వరకు పరిశోధనలు కూడా అంతుచిక్కని రహస్యం, ఒక దేవరహస్యం ఇది. విదేశాల నుంచి, ఫారెన్ నుంచి, యుఎస్ నుంచి, ఆస్ట్రేలియా నుంచి శాస్త్రవేత్త పరిశోధనలు కూడా పెద్ద పెద్ద వాళ్ళు వచ్చినా కూడా అంతుచిక్కని రహస్యం అంటే ఇది ఒక దేవరహస్యంగా మనం భావించుకోవాలి. ఎందుకంటే మనకు మీరు ఒక స్తంభం అనుకున్నప్పుడు మీ నీడ అక్కడ పడాలి. సోషల్ మీడియా ద్వారా కూడా, ఎందుకంటే ఆఫ్టర్నూన్ వస్తుంటారు యూట్యూబ్ ఛానల్ వాళ్ళు కూడా, వాళ్ళ స్వయం కృషితోటి ఈ 4 స్తంభాలు అక్కడ పడుతుంది, ఈ 2 స్తంభాలు అక్కడ పడుతుంది చెప్తారు. కానీ మనకు వాస్తవానికి స్తంభం మీద కాదు అది. ఎందుకంటే సన్లైట్ మారుతున్న కొద్దీ ఛాయ అనేది మారుతుండాలి. కానీ ఆ స్తంభం మీద అన్నది కూడా ఎటు డైరెక్షన్ మూవ్ కాదు, ఎటు కూడా అన్నది డైరెక్షన్ మూవ్ కాదు, ఒకే స్థిరంగా ఉంటుంది, ఒకే స్థిరంగానే ఉంటుంటుంది. ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 6 వరకు ఇదే స్థిరంగా ఉంటుంటుంది. మనకు వాతావరణం ఏ రకంగా ఉన్నా సరే 365 డేస్ మాత్రమే ఈ పగలు మాత్రమే కనబడుతుంది, రాత్రి మాత్రం కనబడదు. రాత్రి కనబడాలంటే మనకు నెల నెల వచ్చే పౌర్ణమి రోజు ఈ ఛాయ అనేది ఇలా కనబడుతుంది స్పష్టంగా. మనకు సూర్యోదయం కూడా దిశలు మార్చుకుంటారు, ఉత్తరాయణంతో దక్షిణాయనంలో కూడా దిశ మార్చినప్పుడు కూడా ఛాయ అనేది కూడా ఆ స్తంభం అన్నప్పుడు నీడ డైరెక్షన్ మూవ్ కావాలి, కానీ ఎటు కూడా డైరెక్షన్ అనేది మూవ్ కాదు. మనకు ఉదయం ఇంకో విషయం ఏంటంటే ఇది మనకు తూర్పు గర్భగుడి. సూర్యుడు ఉదయిస్తున్నప్పుడు పడమట ఉన్న గర్భగుడిలో మార్నింగ్ వచ్చేసి 6:30 నుంచి 7:40 మధ్యలో సూర్యకిరణాలు కూడా గర్భాలయం కూడా పడడం కూడా జరుగుతుంటుంది. సాయంత్రము 5:30 నుంచి ఇది పడమట సన్లైట్ అస్తమించిన తర్వాతకి తూర్పు గర్భగుడిలో సూర్యకిరణాలు కూడా కనబడడం కూడా జరుగుతుంది సాయంత్రం. ఎందుకంటే మనకు ఒక పరిశోధనలో మనకు సూర్యాపేట ఒక లెక్చర్ సార్ అని చెప్పేసి మనోహర్ గౌడ్ సార్ గారు ఆయన విషయం ఏం చెప్పారంటే, మనకు ధర్మాకోల్ ప్రకారంగా ఒక క్యాండిల్స్ పెట్టి ఈ 2 స్తంభాలు కలిపి ఈ 4 స్తంభాలు కలిపి అక్కడ పడుతుందని చెప్పడం జరిగింది. మనకు TV9 ద్వారా ఒక ఇంటర్వ్యూ చేయడం జరిగింది. కాకపోతే వాస్తవానికి ఏ స్తంభం మీద కాదు, మీరు ఒక స్తంభం అనుకున్నప్పుడు మీ నీడ అక్కడ పడాలి. మీరు ఏ స్తంభం మీద చేయబెట్టినా సరే మీ నీడ మాత్రం అక్కడ ఆ స్తంభానికి టచ్ కాదు.
వాస్తవానికి పురాణంలో ఏముందంటే ఎదురుగా సూర్య భగవానుడు, సూర్యుని ధర్మపత్ని ఛాయాదేవి, అమ్మవారు శనీశ్వరు తల్లి అమ్మవారు. అమ్మవారు విగ్రహ రూపంలో కాకుండా ఛాయారూపంలో కొలువైంది ఛాయాదేవిగా. ఆమె ఛాయాదేవి శివుని గురించి ఎప్పుడు కూడా ఆమె తపస్సు చేస్తుంటుంది. తపస్సు చేస్తుంటే భోలాశంకరుడు ఆమెకు ఛాయాదేవికి వరమిచ్చారు. నా పైన ఎప్పుడు నా గురించి తపస్సు చేస్తున్నావు కదా, భోలాశంకరుడు ఛాయాదేవికి వరం ఇచ్చారు. ఆమె వరం పొంది శివుడి పైన ఛాయాదేవిగా కొలువైంది. మనకు స్తంభం మీద మాత్రం మర్చిపోవాలి, ఆ స్తంభం మీద కాదన్నట్టు అమ్మవారు ఛాయాదేవిగా కొలువైంది. ఛాయాదేవి దర్శనం చేసుకుంటే మనకు నరదిష్టి కానీ ఏనాటి శనున్నా కూడా తొలిపోవడం కూడా జరుగుతుంటది. ఇది పురాణంలో ఉన్నది. ఎందుకంటే ఎవరు ఆఫ్టర్నూన్ వచ్చి ఎవరు ఈ నాలుగు స్తంభాలు అక్కడ పడుతుంది, ఈ స్తంభం ఆ స్తంభం కాదు, వాస్తవానికి స్తంభం మీద కాదు. మన విషయం ఎందుకు గమనించాలంటే అమ్మవారు ఛాయాదేవిగా కొలువైంది. ఎందుకంటే ఇక్కడ శాసనాలు కూడా ఉన్నాయి కాబట్టి మనం వచ్చి చూడాలి. ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళ వీడియో కానీ తీయకూడదు, అది వాస్తవం కాదు. వచ్చి ఇక్కడ మన కమిటీ వాళ్ళు ఏం చెప్తారు, పురోహితులు ఏం చెప్తారని చక్కగా విన్న తర్వాత దాన్ని అప్లోడ్ చేసుకోవడం కూడా జరుగుతుంది. ఎందుకంటే మనకు ఎదురుగా సూర్యభగవాన్ ఉన్నాడు, అక్కడ సప్తాశ్వాలు ఉన్నాయి. ఎందుకు ఇచ్చారంటే సూర్యభగవాను ధర్మపత్ని ఛాయాదేవిగా కొలువైంది, ఛాయాదేవి. ఇక్కడ మనం చూసినట్టయితే ఇక్కడ పక్కన ఇంకొక టెంపుల్ ఉంటుంది, శ్రీ పచ్చల సోమేశ్వర స్వామి. అంటే పచ్చల అనేది శివుడి చుట్టూ కూడా హారమ్స్ ఉంటాయి అన్నట్టు, అంటే ఒక డైమండ్స్ తోటి ఉండేది. కాకపోతే ఇప్పుడు లేవండి, అది అప్పట్లో ఔరంగజేబ్ కాలంలో ఆ హారమ్స్ అన్ని కూడా ధ్వంసం అవ్వడం, కాబట్టి తీసుకెళ్ళడం కూడా జరిగింది. కాకపోతే పచ్చల మాత్రం లేదు, ఎందుకంటే ఛాయ ఉంది ఇక్కడ. ఈ ఛాయని తీసుకపోలేరు కాబట్టి ధ్వంసం కాదు. ఇక్కడ ఉన్నట్టు కూడా విగ్రహాలన్నీ కూడా ధ్వంసం అవడం కూడా జరిగినది. చాలా మహిమగల స్వామివారు. మనకు nalgonda నుంచి పానగల్లుకి 1 కిలోమీటర్ మాత్రం ఉంటుంది. హైదరాబాద్ నుంచి పానగల్లుకు ఒక 100 కిలోమీటర్ మాత్రం ఉంటుంది. ఇక్కడ ఇటు మన గుంటూరు నుంచి కానీ ఇటు పక్కన ఉన్నట్టు నేషనల్ హైవే, ఇటు అద్దంకి బైపాస్, భక్తులు ఈ ఛాయను చూడడానికి అధిక సంఖ్యలో వచ్చి వాళ్ళ మొక్కుబడులు చెల్లించుకోవడం కూడా జరుగుతున్నది. అందరూ కూడా ఈ దేవాలయానికి వచ్చి చక్కగా స్వామివారి అభిషేకానికి నేర్చుకొని స్వామివారికి కృపకు పాత్రలు కావాలని మనవి. ఇంకా ఈ తెలంగాణ ప్రభుత్వం ఈ దేవాలయ పైన దృష్టి పెట్టి ఈ దేవాలయాన్ని ఇంకా అభివృద్ధి చేసినట్టయితే ఈ దేవాలయానికి చక్కగా లక్షలాది మంది దేవాలయాన్ని కూడా తరలి రావడం కూడా జరుగుతుంది. యునెస్కో గుర్తింపు వాళ్ళు కూడా వచ్చే అవకాశం ఉన్నాయి. మన మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కూడా దీన్ని వాళ్ళు దృష్టికి తీసుకెళ్ళడం జరిగినది. యునెస్కో గుర్తింపు వాళ్ళతో మాట్లాడి దీన్ని యాడ్ చేస్తామని చెప్పడం కూడా జరిగినది. ఇది ఇప్పుడు ఈ విశేషం అండి. ఓం నమః శివాయ.